హాయ్ ఎవ్రీవన్, అందరికీ good morning and happy Sunday అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈ రోజు అయితే అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారండి. అమ్మ వాళ్ళు వస్తే మాత్రం అమ్మ వాళ్ళ కోసం నేనేం చేస్తున్నాను, అమ్మ వాళ్ళు నాకేం చేస్తున్నారు అనేది అయితే ఈ వీడియోలో ఉంది, చూసేయండి. నాకైతే చాలా హ్యాపీ అండి. చాలా డేస్కి మమ్మీ వాళ్ళు వస్తుండ్రు. ఎందుకంటే ఎక్కువ రారు అండి, వచ్చినా కానీ ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ కంటే ఎక్కువ ఉండరు. ఎప్పుడు ఇట్లా వస్తారు అట్లా వెళ్ళిపోతారు. ఈ వీడియోలో మాత్రం మమ్మీ వాళ్ళ కోసం నేనేం చేశాను, వాళ్ళు నా కోసం ఏం తెచ్చారు అనేది బ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి.
ఫస్ట్ అయితే సాంబార్ కోసం అయితే కందిపప్పు ఉడకబెడుతున్నానండి. మనకు కందిపప్పు ఉడకబెట్టి పక్కన పెట్టేసుకుంటే సాంబార్కి అయితే అయిపోతుంది.
డాడీ ਵੱਡੀ ਬੁੱਢੀ ਦਾਰੇ ਕਰਨਾ ਪੁੱਛੀ
సాంబార్ కోసం ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకుంటాను. తర్వాత సాంబార్ కావాల్సిన వెజిటేబుల్స్ నేను బగారా చేస్తున్నాను. బగారా కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ అయితే కట్ చేసుకుంటాను. బగారాకి ఎక్కువ ఏమి వేయనండి, ఉల్లిగడ్డ క్యారెట్ వేస్తాను, గరం మసాలాలు అన్నీ వేసేసి చేస్తాను. ఎందుకంటే కొంచెం మా డాడీ ఘాటు అనేది ఎక్కువ తినడు, అందుకోసమే. ఫస్ట్ అయితే సాంబార్కి అయితే మనం పప్పు ఉడకబెట్టేసుకుందాం. ఏ పిల్లలకైనా తల్లిదండ్రులు వస్తున్నారు అంటే చాలా ఎగ్జైట్ ఉంటుంది కదా అండి. మళ్ళీ మా మమ్మీ వాళ్ళు రాక చాలా రోజులు అయిపోయింది. అంటే నేను హాలిడేస్కి వెళ్ళాను కదా, అప్పుడు మాత్రమే ఉన్నాను. నేను అక్కడ ఉన్న తర్వాత మా మమ్మీ వాళ్ళు అయితే రాలేదు. ఇక పిల్లలను అయితే డాడీ ఒకరోజు తీసుకొచ్చి పడగొట్టేసి వెళ్ళిపోయిండు.
మమ్మీ పొట్టు తీయచ్చా?
అది పొట్టు తీయదు. మనం అయితే పుదీనా పచ్చడి కోసం అయితే పుదీనా అయితే ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకున్నానండి. వాష్ చేసేసుకుని అయితే మళ్ళీ కొన్ని వాటర్ పోసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టేసుకున్నాను. కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ప్యాన్ హీట్ కావాలి. మనకు మెయిన్ పుదీనా పచ్చళ్ళలోకి అయితే నువ్వులు మెయిన్ అండి. నువ్వులతో చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు నువ్వులు అంటే బాగా హీట్ కాకముందు ఏడు వేస్తున్నాను, మాడిపోతే ఇక మిగతాది మనకు ఎండుమిర్చి చాలా స్పైసీ ఉన్నాయి, చూసుకొని వేసుకోవాలి. చూసారా, మంచిగా నువ్వులు ఎండుమిర్చి అంతేనండి. ఇప్పుడు ఇందులోకి మనం వేసుకోవాల్సింది ఏమీ లేదు. ఇక పుదీనా వేసేసుకొని మనం ఫ్రై చేసేసుకోవడమే. నేను ఏమేమి స్పెషల్స్ చేస్తున్నాను అంటే పుదీనా పచ్చడి మమ్మీ వాళ్ళకు అవుతుంది, మాకు అవుతుంది అని చేస్తున్నానండి. అలాగే సాంబారు, సాంబారును పన్నీర్ కర్రీ, పన్నీర్ గ్రేవీ చేస్తాను. ఇంకోటి బగారా. ఇంతేనండి మమ్మీ వాళ్ళ కోసం నేను చేసేటి అయితే. ఇంతకన్నా ఎక్కువ ఏం చేస్తామండి స్పెషల్స్ అనేది. వాళ్ళు ఒక పూట మన ఇంటికి వచ్చి కడుపు నిండా తిని హ్యాపీగా పోయినరు అని అంటే అదే సంతోషం మనకి, అంతకన్నా ఎక్కువ ఏముండదు కదా అండి. ఓకే అండి, ఇప్పుడైతే పుదీనా వేసేసుకున్నాను. మనం మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం.
అంటే నేను తొందర తొందర ఎందుకు చేస్తున్నాను అంటే కరెంటు పోతే మిక్సీ మళ్ళీ పట్టడం కాదు కదా, అందుకోసమే తొందర తొందర చేస్తున్నాను. అండి సాంబార్లో కూడా అన్నీ కోసి పెట్టేసుకున్నాను. క్యారెట్, ఉల్లిగడ్డ, ఏమంటారు పచ్చిమిర్చి, ఈ సూరకాయ, వంకాయ, బెండకాయ ఇవన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇందులో కొన్ని వాటర్ పోసేసి పెట్టేసుకుంటాను. అండి చూసారా, సాంబార్లోకి అయితే అన్ని కూరగాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇట్లా వేసేసుకుంటే సాంబార్ చాలా బాగుంటుంది కదా, అందుకోసమే. చూడండి పప్పు కూడా ముడికిపోయింది, పుదీనా కూడా కలర్ మారిపోయింది. ఇప్పుడే కొంచెం కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది. సాంబార్కి అయితే పప్పు అయితే ఉడికిపోయింది మంచిగా, చూసారా. ఇదిగోండి పొద్దున బ్రేక్ఫాస్ట్ కోసం అయితే గుంట పొంగడాలు అయితే చేశానండి మా ఇంట్లో వాళ్ళందరికీ. మా డాడీ కూడా ఇష్టమే. ఒకవేళ తొందర వచ్చేస్తే డాడీ కూడా తినేస్తాడు, లేకుంటే మాత్రం మా ఇంట్లో వాళ్ళకి అయిపోతుంది. చూడండి ఇదిగోండి కరివేపాకు అన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకొని అయితే మనమైతే మగ్గించుకుందాం. పుదీనా పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో, మంచి టేస్ట్ కూడా ఉంది. అంటే స్మెల్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. పుదీనా పచ్చడి అయితే మేమైతే పోసి పెట్టేసుకుంటానండి. కొంచెం కరివేపాకు, కొంచెం మినపప్పు ఇవన్నీ జీలకర్ర ఆవాలేసి అయితే పోసి పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్లో గోలిచ్చాను. పుదీనా పచ్చడి అయితే డన్ అయిపోయింది, పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇక నెక్స్ట్ అయితే సాంబార్ అవుతుంది. పన్నీర్ కోసం అయితే గరం మసాలాలు, కొన్ని పల్లీలు, అలాగే టమాటా, ఉల్లిగడ్డ అయితే మగ్గిస్తున్నానండి పన్నీర్ గ్రేవీ కోసము. ఇలా మగ్గించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఓన్లీ గరం మసాలా, లవంగం, చెక్క, యాలకులు ఇవన్నీ వేసేసుకొని ఉల్లిగడ్డ, టమాటో ఇదంతే అండి. కొంచెం మగ్గించుకొని మనం పేస్ట్ పట్టేసుకోవాలి. అండి వక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడైతే నేనైతే చింతపండు చారు పోస్తున్నాను. పన్నీర్ అయితే ఇదైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి, మేమే అమ్ముతాం కాబట్టి తీసుకొచ్చేసిండు. పన్నీర్ అయితే చూడండి, ఇదైతే ఒక సిక్స్ మెంబర్స్కి అలా సరిపోతుందండి. అంటే ఎక్కువ తినే వాళ్ళకైతే టూ అట్లా పడుతుంది, కొంచెం మీడియంగా అయితే సరిపోతుందండి. ఒక సిక్స్ మెంబర్స్కి అయితే ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు ఇది అయితే కట్ చేసేస్తాను. అయితే మంచిగా ఫ్రై చేసేస్తున్నాను. ఇట్లా ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకోసమే ఫ్రై చేస్తున్నాను. అంటే పచ్చి పచ్చి రాకుండా బాగుంటుంది అందుకోసం. సాంబార్ కూడా మంచిగా మసులుతుంది, దగ్గరకు వచ్చేసింది. ఇక నేనైతే వక్కలు కొంచెం ఉడికినాయనంటే బంద్ చేసేసుకుంటాను. వంటలలోకి వచ్చేసరికి అయితే పుదీనా పచ్చడి అయిపోయింది, సాంబార్ అయిపోయిందండి. ఇక పన్నీర్ కోసం అయితే మసాలా కూడా రెడీ చేస్తున్నాను. పన్నీర్ అయిపోయి సాంబార్ అయిపోయి మూత పెట్టేసినామంటే ఒక రైస్ ఒకటే ఉంటుందండి. రైస్ అయితే వేడి వేడిగా చేసేస్తాను, మమ్మీ వాళ్ళు వచ్చినాక అప్పుడు వేడిగా చేసేస్తాను. ఎందుకంటే రైస్ అనేది చల్లగా అయితే అస్సలు టేస్ట్ బాగుండదు, అందుకోసమే. అండి సాంబార్ అయితే అయిపోయింది. నేనైతే బంద్ చేస్తున్నాను. కొంచెం పత్లా ఉంటేనే బాగుంటుంది సాంబారు. బంద్ చేస్తున్నాను స్టవ్.
ఉన్న తర్వాత పాపడాలు లేకుంటే ఎట్లా, అందుకోసం పాపడాలు కూడా ఫ్రై చేసేసాను. పన్నీర్ కోసం అయితే మసాలా అయితే రెడీ అవుతుంది. ఫ్రై చేసుకున్నాక ఇట్లనైతే వాటర్లో వేసేసుకోవాలండి, లేకుంటే గట్టిగా అయిపోతాయి. ఇట్లా వాటర్లో వేస్తే స్మూత్గా ఉంటాయి. పన్నీర్ కర్రీ అయితే అయిపోయింది. ఇలా గ్రేవీ ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే బంద్ చేస్తున్నాను. చూసారా, ఇలా గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది కలుపుకోవడానికి అయితే. ఇప్పుడైతే బంద్ చేసుకుంటున్నాను.
నేనైతే బగారా కోసం అయితే ఫస్ట్ అయితే ఒక గంజు పెట్టేసుకొని అయితే దాంట్లోకి అయితే మనకు సేమ్ ప్రాసెస్లో మసాలా దినుసులు అన్నీ వేసేసుకొని క్యారెట్, ఉల్లిగడ్డ, మిల్ మేకరు ఇవన్నీ వేసేసుకొని అయితే మంచిగా కలిపేసుకున్నానండి. ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాకనైతే నేనైతే త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకున్నానండి. ఆ త్రీ గ్లాసెస్కి అయితే వాటర్ పోసాను, ఇంట్లో అందరికీ కదా అన్నట్టుగానైతే పోసేసుకొని అయితే సరిపడా ఉప్పు వేసుకొని అయితే నేనైతే ఇప్పుడైతే ఇక రైస్ అయితే వేసేసుకున్నాను. అది మిస్ అది తీయలేదు వీడియో. రైస్ అయితే కొంచెం అయితే ఉడుకుతుంది చూసారని. కొన్ని పన్నీర్ ముక్కలు కూడా వేసుకున్నాను. ఇవాళ అయితే కర్రీస్ కానీ రైస్ కానీ ఆల్ పర్ఫెక్ట్, చాలా అంటే చాలా మంచిగా కుదిరినాయండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇక్కడనైతే రైస్ అయిపోయింది, ఆ గిన్నె మొత్తం నిండింది, కానీ సూపర్గా వచ్చేసింది పొడి పొడిగా. నాకైతే చాలా టేస్టీగా అనిపించేసింది, నచ్చేసినాయి అన్నీ.
అమ్మ వాళ్ళు అయితే నాకు సంకష్టం ఉందండి మంగళవారం, అందుకోసం అయితే ఫస్ట్ అయితే నేను పువ్వులు చూపిస్తున్నాను. అమ్మ వాళ్ళు ఏం తెచ్చిర్రు అనే దాంట్లోకి వెళ్ళి అయితే ఫస్ట్ అయితే పువ్వులు చూపిస్తున్నాను. ఇప్పుడు సంకటహర చతుర్థి ఉంది నాకైతే, అందుకోసమే ఇక్కడ మంచిగా నాకు దొరకాయి, ఎక్కువ రేటు ఉంటాయి, అందుకోసం అక్కడనైతే మమ్మీ వాళ్ళకి దగ్గర ఉంటాయి, అందుకోసం అయితే ఫ్లవర్స్ తీసుకురమ్మన్నాను. బాగున్నాయి కదా చూడ్డానికి కూడా.
ఇంకా నాకు అమ్మ మా ఇంటికి వచ్చిందంటే పిల్లలకైతే అది ఉంటే ఒక టూ త్రీ అవర్స్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. కానీ వచ్చినప్పుడు అయితే పిల్లలకైతే పక్కా అదే అన్నం తినిపిస్తుంది అండి, మమ్మీ తినిపిస్తుంది. నాకు అక్కడికి పోయినా మమ్మీ తినిపిస్తుంది, ఇక్కడున్నా అంటే దానికి కొంచెం అదా మేము ఉండం కదా ఎక్కువ అన్నట్టుగానైతే మమ్మీ తినిపిస్తుంది. నాకైతే పని తప్పుతుంది. ఎక్కువగా మా పిల్లలకైతే వాళ్ళు ఇచ్చి వాళ్ళే తింటారండి, ఎక్కువ మేమైతే తినిపించము. ఇక మమ్మీ అయితే తినిపిస్తుంది. నాకు చిన్నప్పటి నుండి అయితే మా అమ్మ అయితే నాకు అసలు తినడమే రాకపోవండి, మొత్తం మా అమ్మనే తినిపించేది. ఇక్కడ డాడీ అయితే అన్నం తింటుండు, మమ్మీ అయితే పిల్లలకు తినిపిస్తుంది. ఇక్కడ ఈవినింగ్ వరకు ఉందాం అనుకునేసరికి పాపం అబ్బాయిసినాక తొందరనే వెళ్ళిపోయిండ్రండి. ఇక సండే సండే అప్పుడు వీలున్నప్పుడు అప్పుడప్పుడు వస్తారు. ఇక నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది అయితే మమ్మీ వాళ్ళు నా కోసం ఏం తెచ్చిర్రు అనేది వీడియో చూపిస్తాను చూడండి. ఇక్కడనైతే చిన్నోడికైతే మా డాడీ వచ్చిండంటే మా డాడీ సెలూన్ అయితే అస్సలు వదలడు. ఇక పిల్లలకైతే ఆ మమ్మీ తినిపిస్తుంది. మా పాప అయితే కొంచెం మా మమ్మీ వాళ్ళు వచ్చిర్రంటే కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువనే చేస్తుంది, ఎందుకంటే దాన్ని నడుస్తుంది, అందుకోసమే దాన్ని ఫస్ట్ నుండి అంతేనండి, ఇక్కడ నడుస్తుంది అక్కడ నడుస్తుంది. ఇక పాపం తిన్నాకనైతే నాకు బోళ్ళు బాగా అయిపోయినాయి అని పాపం మా మమ్మీ తోమిందండి. నేను అక్కడికి వెళ్ళా ఏం పని చేయను, ఇక్కడ ఉంటే మా మమ్మీ వస్తే మా మమ్మీ కూడా నన్ను ఏం పని చేయనియదండి. బోళ్ళు మొత్తం అదే క్లీన్ చేసేసింది. పాపం చాలా బోళ్ళు ఉండే, ఇంకా కొన్ని తోమేసి కడిగేసింది. ఇక మమ్మీ వాళ్ళు ఏం తెచ్చిరో చూపిస్తాను చూడండి. మామిడికాయ పచ్చడి, అలాగే చల్ల మిరపకాయలు నాకైతే చాలా ఇష్టం మా ఆయనకు నాకు. ఇక ఫ్రూట్స్ తెచ్చింది, సేపులును దానిమ్మకాయలు, అలాగే స్వీట్స్, అలాగే బియ్యప్రవ ఉప్మా, బియ్యప్రవ అంటారు కదా అది, అలాగే జామ పండ్లు, కారపొడి, కలకంద చాలా తెచ్చిందండి. గరం మసాలా, బియ్యప్రవ అయితే నాకు చాలా ఇష్టం, ఈ మధ్యలో చేస్తున్నాను కదా అందుకోసం అయితే పట్టించుకొని వచ్చింది. బిస్కెట్స్ ఇవన్నీ తెచ్చేసిందని. అల్లం ఏమో త్రీ కేజెస్ తెచ్చింది. వాళ్ళు గిర్నీ అంటే వర్క్ చేస్తారండి, అందుకోసమే మసాలాలు బాగా తీసుకొచ్చింది. ఇక చూడండి ఫ్రూట్స్ అయితే మంచిగా ఈ గరం మసాలా అయితే ఫుల్ ఘాటు ఉంటుందండి. కలకంద అంటే పెద్దపల్లిలో చాలా ఫేమస్ అండి, బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇంకా బిస్కెట్స్ తీసుకొచ్చింది, ఎన్ని వెరైటీస్ తెచ్చిందో అండి. చాలా హ్యాపీ కదా, పుట్టింటి నుండి మనకి ఇన్ని వచ్చినాయి అంటే చాలా హ్యాపీ. మనము మెట్టింటి నుండి అయితే పుట్టింటికి ఏం పట్టుకపోము, కానీ పుట్టింటి నుండి మెట్టింటికి అయితే చాలా పట్టుకొస్తాం కదా. ఖాళీ చేతులతో పోతాం, నిండు నిండుగా పట్టుకొస్తాం. అది ఎవరింట్లో అయినా ఉండేదే. అది మళ్ళీ తల్లులకు తండ్రులకు మాత్రం నా పిల్లలు వస్తుండ్రు అన్నట్టుగా చాలా వాళ్ళు రెడీ చేసి పెడతారండి. ఇంకా మా మమ్మీ అయితే నేను పోయినప్పుడు అలా లగేజీలు లగేజీలు పట్టుకొస్తాను, ఇంకా చాలా తీసుకొస్తాను. అప్పాలని అవ్వని ఇవని ఏదో ఒక్కటి మా మమ్మీ చదువుతూనే ఉంటుంది. ఇక తర్వాత అయితే నేను లంచ్ చేసేసానండి. ఓకేనండి.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మాకైతే ఇప్పుడైతే ఫోర్ అవుతుంది. ఒకసారి బయట చూడండి ఎంత చీకటి, ఎంత వర్షం పడుతుందో. ఫుల్ చీకటి అయిపోయింది. మనకు నైట్ సెవెన్ ఎయిట్కి ఎంత చీకటి అయితే అంత చీకటి అవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఎంత క్లియర్గా కనిపిస్తున్నానో బయట అంత చీకటిగా నేను అస్సలు ఏం కనిపించను. ఒకసారి అయితే చూడండి ఎంత వర్షము, మొత్తం మబ్బు అంత చీకటి అయిపోయింది. బయట ఎవరు కనిపించనంత చీకటి చీకటిగా అయిపోయింది. ఒకసారి చూపిస్తా చూడండి. అసలు నేను ఏం కనిపిస్తలేను, అంత వర్షం, అంత చీకటి. ఒకసారి చూడండి నైట్ ఎంత చీకటి అవుతుందో అంత చీకటి అయింది. ఇప్పుడైతే వర్షం చూడండి ఫుల్ ఉరుముతుంది. అగ్గోండి, అసలు నేనైతే ఏం కనిపిస్తలేను, అంత చీకటిగా ఉంది. ఫుల్ అంటే ఫుల్ వర్షం.
ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ అయితే thank you so much అండి. నేను ఫస్ట్ నుండి నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ thank you so much. Please subscribe and like and share comment.